chintamani దిక్కేదిరా.
అయ్యయ్యో, మీ నాన్నగారు చనిపోతే ఒక కొడుకుగా మీరింటి దగ్గర ఉండాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిజం చెప్పమందువా?
చెప్పండి.
నిన్ను చూడని ఉండలేక వచ్చేసాను chintamani. నిన్ను చూడదు.
ఆ నెత్తుటి మరకలేమిటి?
అవును, గాయములే నీ నెత్తురు ఎవరిదో?
అవును, ప్రాకార ద్వారం మూసి ఉన్నది. అసలు మీరు లోనికెట్లు రాగలిగితిరి?
మనసుండినా మార్గముండకపోవునా? వీధిలో నుంచి పిలిచిన మీకు వినిపించదని తెలిసి గోడదొక నిశ్చయించుకుని ఆధారము నిమిత్తము మల్లెపని నుండి తావునకు వెళ్ళి అందు బయటికి వేలాడి తీవి కొరకు త్రావులాడ నా అదృష్టవశమున నా చేతికి ఒక త్రాడు లభించినది. దానిని ఆధారంగా చేసుకుని లోనికి.
త్రాడా?
అవును, త్రాడు అన్న గర్భగా కదా స్పృశించవలసినది.
అవును.
అది ఏమో మృదువుగా తగిలినట్లు ఇప్పుడు జప్తికి వచ్చుతున్నది.
అవునా? అదేమో పోయి చూచి వస్తాం పదండి. అమ్మో, అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కూడా కారుచున్నది. మీ అందరి నెత్తుటి మరకలు దానివే. ఎంత సాహసం చేసినారు?
దీనికేమి, ఇది చీకటిలో కనిపించక చేసిన సాహసం, తెలిసి చేసిన సాహసం ఒకటి కలదు. తెలిసి చేసిన సాహసం ఒకటి కలదు.
ఏమిటది?
ఏటి కడక వచ్చేసరికి పడవలేకపోయినది. ఈదుటికేదైనా ఆధారం లభించును ఏమో అని ఆ ఒడ్డుని వెతుకుచుండా నా కాలికి ఒక శవం తగిలినది.
శవమే?
అవును, ఆ శవమును తెప్పగా వనర్చి ఏరు ఇది ఎవరి ఒడ్డుకు రాగలిగితే నిన్ను చూడగలిగి తిని.
ఇంత విపరీతం ఎక్కడైనా ఉండునా?
అబ్బబ్బబ్బా,
శవాన్ని తెప్పగా చేసుకునడం ఏమిటి? ఏరు ఈది ఈవల ఒడ్డు చేరడం ఏమిటి? ఇది నేను బొత్తుగా నమ్మను.
నీవు నమ్మజాలవనియే కాదు, ఇందు విపరీతం ఏమీ లేదు. పాపం, ఈ జడివానలు, ఈ గాఢాంధకారములు నాకంత సహాయమనొచ్చిన ఆ శవమును జలచరములు పాడు చేయకుండా ఒడ్డుని కీడ్చే వచ్చి తిని రమ్ము చూపించేది.
పదండి.
అదిగో ఆ శవమే,
ఏదో స్త్రీ శవం వలె ఉన్నదండి.
శ్రీశవమా? ఏది?
అయ్యయ్యో, తలిమి భూమికి వివేకమున మతాల సంపోలిన దాని చలిమి భూమికిడైన దాది వివేకమున బదాల సంపోలిన దాని శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు కటించుదాని నన్ను మించిన భక్తి భజించుదాని ఇల్లాలిది అయ్యయ్యో ఇల్లాలిది చంపి వైచిది ఇల్లాలిది చంపి వైచిది నిరాదరణ బడు దుర్విషంబుల. రాధా రాధా రాధా!
మహాభాగ, ఈమె రాధయ్య. ఈ మహాసాధ్వికి ఇటువంటి దుర్మరణము ఎట్లు సంప్రాప్తమయ్యను?
అయ్యయ్యో, ఏమని చెప్పి ఏమని చెప్పాను? ఈ పాపిష్టి నాటితో ఏమని చెప్పేది చింతామణి, ఏమని చెప్పేది? నాయనగారు పరమపదించినారు కదా నాథ, ఈ శవజాగారము ఒంటిగా నేను చేయలేను. నన్ను విడిచి వెళ్ళుట ధర్మము కాదు అని ఎక్కుపెట్టి గోల చేసినను. కఠిన మనస్కుండనై కఠిన మనస్కుండనై గొంతు నిలిమి ఆవర పారవైచి వచ్చాను. మహాసాధ్వి ఆ పరమ ఇల్లాలు. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ నడిరైతిని ఒంటరిగా ఈ చీకటిలో నా నాథుడు ఎలా పోవునా అని నా వెనుక వచ్చి నన్ను కానక గుండె వీలి దృశ్యావస్థకు వచ్చినది చింతామణి. గుండె వీలి దృశ్యావస్థ.
ఆహా, ఏమి ఇల్లాలు! బ్రతికి ఉన్నంత వరకు భర్త సేవ చేయగలిగిన వారు ఎందరో కలరు ఈ లోకమందు. కాని తాను చనిపోయి కూడా తన భర్తకు ఒక వేశ్య ఇంటికి దారి చూపిన మహా ఇల్లాలు. అమ్మా రాధా, నీ దుర్మరణానికి దుస్థితికి కారణము నేనేనమ్మా. నీవు ఏ లోకానున్నా నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. అయినను మహాభాగా, ఇల్లాలిని ఒంటరి ఆడదాన్ని శవజాగరణము చేయమని చెప్పి విడిచి వచ్చుటకు మీకు మనసెట్లు ఒప్పినది. ఈ మహాసాధ్వి దుర్మరణం వలన మీకు సంప్రాప్తముకు ఘోర మహాపాతకమును ఎన్ని జన్మలెత్తి తీర్చుకొనగలరు మీరు?
ఘోరపాతకము, ఘోరపాతకము, ఇది నా స్త్రీ హత్యాపాతకం. ఈ హత్యాపాతకం పిడుగు వలె నా నెత్తిపై పడి, ఈ హత్యాపాతకం పిడుగు వలె నా నెత్తిపై పడి నన్ను దహించి. ఇందు నా దోషం అంత మాత్రము లేదు.
మరి
నీ పైన గల మమకారం, నీ పైన గల అనురాగం నన్ను అన్యాలోచన చేయక ఇట్లు ఈడ్చుకొని వచ్చిన.
మహాభాగా, మీరు పండితులు, సర్వశాస్త్రములు అభ్యసించిన వారే. కానీ ఈ ఎంగిలి కూటిపై మీకింత మమకారము కూడునా?
అయ్యో అదేమి ఎన్నడూ పలుకోకూడని విపరీత వాక్కులు ఈ పూట నీ నోటి నుండి వచ్చుతున్నవేమి చిత్తం?
ఇందు విపరీతం ఏమున్నది మహాభాగా?
విపరీతం ఏమీ లేదు.
ఏమీను లేదు.
అవును, ఇందు విపరీతం ఏమీ లేదు, లేదు, లేదు. నేను ప్రారంభం నుంచి చెప్తూనే ఉన్నాను. నీవు ఎల్లవేసిన వంటి దానవు కాదు chintamani, ఎల్లవేసిన వంటి దానవు కాదు, కాదు,
ప్రతి బిడ్డకు తన సాని పట్ల ఇదే దురోహ. ఆ దుర్మోహమే మీ కన్నులను కూడా కప్పివచ్చినది. కానీ నా యందు ఆధిక్యమేమియో లేదు, లేదు, రాదు.
కాదు. జగన్మోహనాకారం నీ రూపలావణ్యాతిశయం ఆ జగన్మోహనాకారమే, ఆ జగన్మోహనాకారమే కానీ అన్యము కాదు, కాదు, కానే కాదు.
మహాభాగా, ఇన్నేళ్ల మీ సంసార జీవితంలో ఈ సౌందర్యం ఎన్నడూ మీ భార్యలో మీకు అగుపించలేదా? ఈ సౌందర్యం కోసమేనా కన్న తండ్రి ఇంట చచ్చిపడువులను పట్టించుకొనక ఇంత దూరం వచ్చారు? ఈ సౌందర్యం కోసమేనా కలకాలం కాచి కాపాడతాను అని బాస చేసిన ఇల్లాలని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నారు?
ఈ సౌందర్యం కోసమేనా మహాపండితులైన మీరు ఈ స్థాయికి దిగజారిపోయారు?
నన్ను చిత్రవత చేయకు, నన్ను చిత్రవత చేయకు chintamani, నన్ను చిత్రవత.